ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర శంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ పరబ్రహ్మణే నమో నమః. ఓం బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి మోహన్ గారు మీ అందరి తరపున, ఆడవారందరి తరపున కూడా బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి మోహన స్వామివారికి మధువర్కాన్ని ఇస్తున్నారు. ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృన్వంత్రేణ దిష్టోస్నీం అమృతాపిధానమసి నీళ్ళు అమృతాపిధానమసి ఇత్యపః పీత్వా దేవస్య హస్తం ప్రక్షాళ్య హస్తం ప్రక్షాళ్య యజుస్రజే దుపాగం సోత్తరం జపిత్వా రామచంద్రవర్మణో మమ చ జనక మహారాజవర్మణో అముష్య చ. ఓం యజ్ఞోవర్ధతాం యజ్ఞస్య వృద్ధిమనువర్ధాపచితిరస్య పచితిం మా కుర్వపచితోహం మనుష్యేషు భూయాసం గౌర్దేను భవ్యా మాతా రుద్రాణాం గౌర్దేను భవ్యా మాతా రుద్రాణాం దుహితా వసూ నాగుస్వసాదిత్యానామృతస్య నాభిः ప్రణువోచంచ చతుషే జనాయ మాగామనాగ మదితిం వధిష్ఠ పిబతోదకం తృణాన్యత్తో ఓముత్సృజత. కొంచెం బియ్యం వేసి స్వామివారికి చూపించండి. నీటి చొక్కోటి పెట్టండి. దాత భూతం వరహ భూతం. ఓం సా విరాట్ తన్మాక్షాయి తస్య దేశీయ తన్మవోర్జందాః. ఓం కల్పయత.